ఏపీలో ఈసారి ఎన్నికలు రసవత్తరంగా ఉండబోతున్నాయి. ఓవైపు అధికారంలో ఉన్న ycp సింగిల్గా పోటీ చేస్తుంటే, మరోవైపు ప్రతిపక్ష టీడీపీ, జనసేన, బీజేపీలతో కలిసి కూటమి కట్టి యుద్ధానికి సిద్ధమైంది. అయితే మూడు పార్టీల మధ్య పొత్తు అన్నది అధికారికంగా డిక్లేర్ అయిపోయింది. 2019 ఎన్నికల్లో వార్ వన్ సైడ్ అయినట్టుగా ఈ దఫా ఎన్నికలు మాత్రం అంత ఈజీగా ఉండబోవు అన్న విషయం అధికార పార్టీ ycp కి కూడా తెలుసు. కానీ why not 175 అంటూ స్లోగన్స్ ఇస్తూనే తమ పార్టీ కార్యకర్తల్లో గుండె ధైర్యాన్ని పెంచుతుంది. సరే, ఏపీ మొత్తం మీద ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని పక్కన పెడితే, ఏపీలో ఈసారి kakinada పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికలు చాలా చాలా ఉత్కంఠగా ఉండబోతున్నాయి. అందుకు ప్రధాన కారణం జనసేన అధినేత పవన్ కల్యాణ్ ఈసారి kakinada mp అభ్యర్థిగా కూడా పోటీ చేయబోతుండటమే. అవును, ఇది 100కి 100% నిజం. బీజేపీ వ్యూహమో, chandrababu చాణక్యమో, పవన్ కల్యాణ్ ఆలోచన ఏమో కానీ మొత్తానికైతే kakinada పార్లమెంట్ సీటులో పవన్ కల్యాణ్ పోటీ అన్నది ఫిక్స్ అయినట్టని జనసేన వర్గాలు అధికారికంగానే తేల్చి చెప్తున్నాయి. అయితే kakinada పార్లమెంట్ సీటులో పవన్ పోటీ చేస్తే ఆయన గెలుస్తారా? ycp అభ్యర్థిగా పోటీ చేయబోతున్న వ్యక్తి ఎవరు? అసలు పవన్ mp అభ్యర్థిగా పోటీ చేయటం ఆయనకు లాభమా నష్టమా అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు పవన్ mp అభ్యర్థిగా పోటీ చేయటం కరెక్టా కాదా అన్న విషయాన్ని చెప్పుకుందాం. pawan kalyan Kakinada parliament seat నుంచి పోటీ చేస్తున్నారు అన్న వార్త బయటకు రాగానే ycp సోషల్ మీడియా నుంచి అయితే ట్రోలింగ్స్ మొదలయ్యాయి. kakinada mp సీట్లో పోటీ చేస్తూ తాను ఏకంగా 7 అసెంబ్లీ సీట్లలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానన్న అభిప్రాయంలో పవన్ ఉంటారేమో అన్నట్టుగా ycp కార్యకర్తలు సెటైర్లు వేశారు. అదే సమయంలో వారెవ్వా, ఈ విషయంలో chandrababu ను మెచ్చుకోవాల్సిందే. పవన్ కల్యాణ్ అసెంబ్లీలోకి వస్తే తన కొడుకు లోకేష్ను ఎవరూ పట్టించుకోరని, లోకేష్ కోసమే, లోకేష్ భవిష్యత్తు కోసమే పవన్ కళ్యాణ్ను chandrababu సైడ్ చేయించారని, mp అభ్యర్థిగా పోటీ చేసేలా ఒప్పించారంటూ ycp మీడియా కూడా రాసుకొచ్చింది. chandrababu కోసం పవన్ను బలి చేస్తున్న chandrababu అంటూ కూడా వార్తలు వండి వార్చారు. అయితే chandrababu చేతనో అమిత్ షా చెబితేనో ఓ పార్టీ అధ్యక్షుడు, అందులోనూ పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి mp సీటుకి పోటీ చేస్తారు అని అనుకుంటే పొరపాటే అవుతుంది. ఆయన mp సీటు నుంచి కూడా పోటీ చేస్తారని చెప్తున్నారు, కానీ ఎమ్మెల్యే సీటుకు పోటీ చేయటం లేదు అని ఇంకా చెప్పలేదు. వాస్తవానికి mp సీట్లను, ఎమ్మెల్యే సీట్లను అంటే రెండు చోట్ల పోటీ చేయాలన్నది పవన్ ఆలోచన. దాని ద్వారా 7 నియోజకవర్గాల్లోని అభ్యర్థుల గెలుపోటములను నిర్దేశించవచ్చు అన్నది పవన్ ఆలోచన కావచ్చు. పవన్ ఆలోచన ఏదైనా సరే అసలు mp అభ్యర్థిగా పోటీ చేయడమే తప్పన్నట్టుగా వార్తలను వండి వార్చడం మాత్రం కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రులుగా పనిచేసిన ఎంతోమంది నేతలు ముందుగా ఎంపీలుగా గెలిచిన వాళ్ళే, పార్లమెంటులకు వెళ్లిన వాళ్ళే. ప్రస్తుత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి mp కదా, ముందుగా కడప లోక్సభకు పోటీ చేసిన వ్యక్తే కదా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా కడప mp సీటు నుండి పోటీ చేసి ముందుగా పార్లమెంట్కి వెళ్లారు, ఆ తర్వాత స్టేట్ రాజకీయాల్లోకి వచ్చారు. ఇక కేసీఆర్ గారు కూడా ఎన్నోసార్లు ఎంపీగా గెలిచారు, కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు కూడా. ఇక ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గత ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు నుంచి పోటీ చేశారు, గెలిచారు. సో ఇలా లెక్క పెట్టుకుంటూ వెళ్తే ఎంతోమంది ముఖ్యమంత్రులు ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి ఎన్టీఆర్ గారు, chandrababu గారు మాత్రం ఎంపీగా ఇప్పటివరకు పోటీ చేయలేదు. ఒక్కసారి ఎంపీగా పనిచేస్తే పార్లమెంటుకు వెళ్తే స్టేట్ రాజకీయాల్లో యాక్టివ్గా ఉండలేరు అన్న మాట అయితే వాస్తవం కాదు. ఇదే సమయంలో ఎంపీలుగా గెలిచిన వాళ్ళు, ఎంపీగా పోటీ చేసిన వాళ్ళు ముఖ్యమంత్రులు అవలేరు అన్న మాట కూడా 100కి 100% అబద్ధం. సో పవన్ కళ్యాణ్ ఎంపీగా పోటీ చేయడంలో ఏ తప్పు లేదు. ఇక మరో విషయం ఏంటంటే అసలు పవన్ కళ్యాణ్ ఎంపీగా ఎందుకు పోటీ చేస్తున్నారు అన్న ఒక్క ప్రశ్న వేసుకుంటే బోల్డ్ అనే సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే నాకు అనిపించింది ఏంటంటే రేపు ఏపీలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే chandrababu ముఖ్యమంత్రి అవుతారు. అయితే chandrababu కేబినెట్లో ఒక మంత్రిగాను ఒక ఉప ముఖ్యమంత్రిగాను pawan kalyan పనిచేయాలని అనుకోవటం లేదు. అయితే గీత ఏపీకి నేరుగా ముఖ్యమంత్రిని అవుతాను, కానీ ఒకరి కేబినెట్లో మంత్రిగా ఉండటం అనేది పవన్కు ఇష్టం లేకపోవచ్చు. పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఇలాంటి పరిణామాన్ని జీర్ణించుకోలేకపోవచ్చు. అందుకే ఒకవేళ ఎంపీగా పోటీ చేస్తే గెలిస్తే కేంద్ర మంత్రిగా వెళ్ళొచ్చు. బీజేపీ అధిష్టానం అమిత్ షా కూడా ఆ దిశగా హామీ ఇచ్చి ఉండవచ్చు. chandrababu కేబినెట్లో ఓ మంత్రిగా ఉంటే బాగుంటుందా? మోదీ కేబినెట్లో కేంద్ర మంత్రిగా పనిచేస్తే పవన్ కళ్యాణ్ అభిమానులు హర్షిస్తారా? సో నాకు తెలిసి రెండో ఆప్షన్ వైపే పవన్ అభిమానులు మొగ్గు చూపుతారు. అందుకే అనుకుంటా పవన్ కూడా ఓ mp సీటును బీజేపీ కోసం త్యాగం చేశారు కూడా. వాస్తవానికి జనసేనకు 3 mp సీట్లను పొత్తులో భాగంగా కేటాయించారు. బీజేపీ మాత్రం 6 mp సీట్లను కోరుతోంది. అయితే బీజేపీ కోసం ఓ mp సీటును త్యాగం చేయడానికి పవన్ ఒప్పుకున్నారు. మచిలీపట్నం నుంచి బాలశౌరి, kakinada నుంచి pawan kalyan mp అభ్యర్థులుగా పోటీ చేయబోతున్నారు. బీజేపీకి 6 mp సీట్లను ఇస్తారు. మొత్తం 8 mp సీట్లు బీజేపీ జనసేనకు పోతే ఇంకా 17 mp సీట్లలో టీడీపీ పోటీ చేస్తుందన్నమాట. ఇది mp సీట్ల విషయంలో తేలిన లెక్కలు. అమిత్ షా నుంచి కేంద్ర మంత్రి పదవి గురించి హామీ పొందిన తర్వాతే mp సీటు నుంచి కూడా పోటీ చేస్తారంటూ వార్తలు వస్తూ ఉండడాన్ని బట్టి చూస్తే రాబోయే రోజుల్లో ఏపీలో ఈ కూటమి అధికారంలోకి వచ్చినా రాకపోయినా పవన్ మాత్రం కేంద్ర మంత్రి అవటం పక్కా అన్నది మాత్రం గ్యారంటీ. ఇక kakinada పార్లమెంట్ సీటు గురించి చెప్పుకుందాం. వాస్తవానికి టీడీపీ ఆవిర్భావం తర్వాత ఇప్పటి వరకు మొత్తం 10 సార్లు kakinada పార్లమెంట్ సీటుకు ఎన్నికలు జరిగాయి. ఈ 10 సార్లలో ఏకంగా 5 సార్లు టీడీపీ గెలిచింది. 1984లో తోట గోపాలకృష్ణ, 1991 ఎన్నికల్లో తోట సుబ్బారావు, 1996 ఎన్నికల్లో తోట గోపాలకృష్ణ, 1999 ఎన్నికల్లో ముద్రగడ పద్మనాభం, 2014 ఎన్నికల్లో తోట నరసింహం టీడీపీ నుంచి ఎంపీలుగా గెలిచారు. ఇక ఆ తర్వాత కాంగ్రెస్ ఈ సీట్లో 3 సార్లు గెలిచింది. 1989 ఎన్నికల్లోనూ, 2004 ఎన్నికల్లోనూ, 2009 ఎన్నికల్లోనూ కాంగ్రెస్ నుంచి పల్లంరాజు ఇక్కడ ఎంపీగా గెలుస్తూ వచ్చారు. ఇక బీజేపీ కూడా kakinada పార్లమెంట్ సీట్లో ఓసారి గెలిచింది. 1998లో కృష్ణరాజు గారు ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఇక ycp గత ఎన్నికల్లో ఓసారి గెలిచింది. 2019 ఎన్నికల్లో ycp నుంచి వంగ గీత kakinada ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. సో మొత్తం మీద చూసుకుంటే 5 సార్లు టీడీపీ, 3 సార్లు కాంగ్రెస్, ఓసారి ycp, ఓసారి బీజేపీ kakinada నుంచి గెలిచాయన్నమాట. సాంకేతికంగా చూసుకుంటే kakinada పార్లమెంట్ సీటు టీడీపీకి బలమైన స్థానం. కానీ పొత్తులో భాగంగా ఈ సీటును జనసేనకు కేటాయిస్తున్నారు. పవన్ ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో అంటే 2019 ఎన్నికల్లో ycp నుంచి వంగ గీత పోటీ చేస్తే ఆమెకు 5,37,630 ఓట్లు వచ్చాయి. ఇక టీడీపీ నుంచి పోటీ చేసిన chalamalasetty sunil రెండో స్థానంలో నిలిచారు. ఆయనకు 5,11,892 ఓట్లు వచ్చాయి. ఇక మూడో స్థానంలో జనసేన అభ్యర్థి జ్యోతుల వెంకటేశ్వరరావు నిలిచారు. ఆయనకు 1,32,648 ఓట్లు వచ్చాయి.
గత ఎన్నికల్లో టీడీపీ జనసేనలకు వచ్చిన ఓట్లను కలిపితే 6,44,540 ఓట్లు అవుతున్నాయి. ఇవి YCP అభ్యర్థికి వచ్చిన ఓట్ల కంటే ఎక్కువే, దాదాపుగా 1,06,910 ఓట్లు అన్నమాట. YCP అభ్యర్థి వంగా గీత కంటే టీడీపీ జనసేనలకే లక్షకు పైగా ఓట్లు ఎక్కువగా వచ్చాయన్నమాట. సో ఈ లెక్కన చూసుకున్నా ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎంపీగా గెలవడం ఖాయం. అయితే ఒకే ఒక్క విషయం అయితే పవన్కు మైనస్గా మారబోతుంది. వాస్తవానికి ఇక్కడ అన్ని పవన్కు ప్లస్లే. ఈ సీటు టీడీపీకి బలమైన స్థానం, ఇదొక ప్లస్. ఇక్కడ కాపుల ఓట్లు కూడా ఎక్కువే, ఇదొక ప్లస్. ఇక్కడ YCP అభ్యర్థి chalamalasetty sunil కూడా పెద్దగా రాజకీయంగా పలుకుబడి ఉన్న నేత కాదు. ఇంతవరకు ఒక్కసారి కూడా ఆయన ఎన్నికల్లో గెలవలేదు. సో ఇది కూడా ఆయనకు ప్లస్సే. బీజేపీ సైడ్ నుంచి మోదీ వేవ్ కూడా కలిసి వస్తుంది, ఇది కూడా పవన్కు ప్లస్. ఇన్ని ప్లస్ల మధ్య పవన్కు ఒకే ఒక్క మైనస్ అయితే ఉంది, అది కూడా ఆయన సైడ్ నుంచి కాదు. YCP అభ్యర్థి పట్ల ఉన్న సానుభూతి అనే అస్త్రం ఒకటే పవన్కు మైనస్గా మారబోతుంది. అవును, ఇక్కడ YCP అభ్యర్థిగా chalamalasetty sunil పోటీ చేయబోతున్నారు. వాస్తవానికి ఆయన బలమైన నేత ఏమీ కాదు. ఇంతవరకు ఆయన ఎమ్మెల్యేగా కూడా ఎన్నిక కాని వ్యక్తి. అయితే ఆయన పట్ల kakinada జనాల్లో సానుభూతి అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే 2009 ఎన్నికల్లో ఆయన పీఆర్పీలో చేరారు. ప్రజారాజ్యం పార్టీ నుంచి ఇదే kakinada పార్లమెంటు సీటు నుంచి తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. కానీ 2009 ఎన్నికల్లో 34,044 ఓట్ల తేడాతో chalamalasetty sunil ఓడిపోయారు. ఆ తర్వాత 2014 ఎన్నికలు వచ్చేసరికి ఆయన వైసీపీలో చేరారు. ఆ ఎన్నికల్లో YCP అభ్యర్థిగా ఇదే kakinada సీటు నుంచి పోటీ చేశారు. కానీ చాలా చాలా తక్కువ ఓట్ల తేడాతో ఓడిపోయారు. కేవలం 3,431 ఓట్ల మెజార్టీతో 2014లో ఇక్కడ టీడీపీ అభ్యర్థి గెలిచారు. సో రెండోసారి కూడా chalamalasetty sunil గెలవలేకపోయారు. ఇక ఆ తర్వాత మూడోసారి అంటే 2019 ఎన్నికలు వచ్చేసరికి chalamalasetty sunil టీడీపీలో చేరారు. టీడీపీ టికెట్పై గత ఎన్నికల్లో ఇదే kakinada mp సీట్లో పోటీ చేశారు. కానీ మూడోసారి కూడా chalamalasetty sunilకు కాలం కలిసి రాలేదు. 25,738 ఓట్ల తేడాతో chalamalasetty sunilపై YCP అభ్యర్థి వంగా గీత విజయం సాధించారు. సో వరుసగా 3 సార్లు chalamalasetty sunil పోటీ చేశారు, ఓడిపోయారు. ఈసారి అంటే నాలుగోసారి మళ్ళీ YCP టికెట్పై పోటీ చేస్తున్నారు. వరుసగా 3 సార్లు ఓడిపోయారు అన్న సానుభూతి kakinada పార్లమెంట్ పరిధిలోని జనాల్లో chalamalasetty sunilపై ఉంది. అదొక్కటే chalamalasetty sunilకు ప్లస్. మరి పవన్ను ఓడించేంత సానుభూతి chalamalasetty sunilపై పెరుగుతుందా లేదా అన్నది మాత్రం ఫలితాల తర్వాతే తేలుతుంది. ఏది ఏమైనా ఈ ఎన్నికల్లో పవన్ కనుక kakinada నుంచి ఎంపీగా పోటీ చేస్తే ఖచ్చితంగా విజయం సాధించడం పక్కా. ఇదండి పవన్ mp సీటుకు ఎందుకు పోటీ చేస్తున్నారు, ఆయన kakinada నుంచి పోటీ చేస్తే ఎంపీగా గెలుస్తారా లేదా అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.